మనందరికీ తెలిసినట్టుగే ధనం మీద మూలం జగత్ అన్నారు. ధనం మీద మూలం జగత్ అన్నారు. ఈ ప్రపంచం అంతా కూడా, ఈ జగమంతా కూడా దేని మీద ఆధారపడింది? ధనం మీద ఆధారపడింది. ఈ ప్రపంచాన్ని నడిపించేది డబ్బు, ఈ ప్రపంచాన్ని పరిపాలించేది డబ్బు, ఈ ప్రపంచాన్ని శాసించేది డబ్బు. అంటే ధనం మీద మూలం జగత్ అన్నారు. మనిషి పుట్టిన దగ్గర నుంచి కాటికి ఎక్కినంత వరకు, ఇదిగో చనిపోయినంత వరకు, చనిపోయిన తర్వాత వాడిని తగలబెట్టడానికైనా పూడ్చడానికైనా కావాల్సింది ఆ డబ్బే. అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనిషి జీవితంలోనే కాదు, మనిషిలో డబ్బు భాగమైపోయింది. మనిషిలో ఆ డబ్బు భాగమైపోయింది. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో డబ్బులో మనిషి భాగమైపోయాడు. డబ్బు దేనికోసం పెట్టారు? మనిషి బ్రతకడానికి, బ్రతుకునివ్వడానికి, బ్రతికించడానికి డబ్బుని ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈనాడు మనిషిలో భాగమవ్విన డబ్బు కాస్త ఈరోజు ఏమవుతుంది? డబ్బులో మనిషి భాగమయ్యాడు. బ్రతకడం కోసం డబ్బు అవసరం, కానీ డబ్బు కోసం మనం బ్రతకూడదు. అలాగని చెప్పి డబ్బు చేదు చెడ్డది అని అనలేం. ఎందుకంటే లోకంలో బ్రతుకుతున్నాం, ఉండాలి, తినాలి, బిడ్డలకు జీవితాలు ఇవ్వాలి, వారిని చదివించాలి, ఉన్నతంగా జీవించాలి అంటే డబ్బు అవసరం, డబ్బు అవసరం. కానీ డబ్బే సర్వస్వం అవ్వకూడదు, డబ్బే సర్వం సకలం అవ్వకూడదు. మరి ఈరోజు ప్రభు చాలా రూఢిగా తెలియచేస్తూ ఉన్నారు. ఏమని? ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో ప్రవేశించుట సులభతరము అని మీతో రూఢిగా చెప్పుచున్నాను. మరి అలాగైతే మన Bobbili విచారణలో ఎవరు పరలోకానికి వెళ్ళరేమో. గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, నా ఎదురుగా రవి మాస్టర్ ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు, డిఈ గారు ఉన్నారు, జేఈ గారు ఉన్నారు. మా నాన్న వెళ్ళడు అలాగైతే. డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అప్పలస్వామి గారు ఉన్నారు, అందరూ చాలామంది ఉన్నారు. మరి వీళ్ళు ఎవరు వెళ్ళరా పరలోకానికి? మరి ఇంకేంది వెళ్ళండి, పోండి, బయటకు పోండి, పరలోకానికి ఎలాగ వెళ్ళాం కదా, గుడి ఎందుకు మనకి? దేవుడు చెప్తుంది ఆ విషయం కాదు, డబ్బున్న వాళ్ళు ఎవరూ వెళ్ళరని కాదు. అంటే డబ్బునే సర్వం సమస్తం అనుకొని డబ్బు మీద పిచ్చి పట్టి యాతన పెట్టుకొని బ్రతికేవారు ఎవరూ కూడా పరలోకానికి ప్రవేశించలేరంట. మరి ఒంటి సూది బెజ్జంలో దూడడం ఏంటండి? ఎందుకు ఒంటిని ఉపయోగించారు దేవుడు? ఎందుకు సూదిని ఉపయోగించారు దేవుడు అనే ఆలోచన మనకు రావాలి.
నేను ఎప్పుడు యెరూషలేం వెళ్ళలేదు, మా ప్రొఫెసర్ ఫాదర్ మందగిరి జోష్ బాబు అని చర్చ్ హిస్టరీ ప్రొఫెసర్ హైదరాబాద్ సెమినరీలో, ఆయన మాకెప్పుడు చెప్తుండేవారు, యెరూషలేం దేవాలయంకి అనేకమైనటువంటి ఆ ప్రాంతంలో, యెరూషలేం ప్రాంతంలో అనేకమైనటువంటి ద్వారాలు ఉన్నాయంట, ఎంట్రన్సెస్. టిఆర్ కాలనీకి రావాలంటే బోల్డ్ మార్గాలు ఉన్నాయి, ఆ ఎంట్రన్స్, ఈ ఎంట్రన్స్, ఈ ఎంట్రన్స్, ద్వారాలు ఉన్నాయంట. కోట గుమ్మం చుట్టూ ద్వారాలు ఉంటాయి. అనేక ద్వారాలు ఉన్న దగ్గర ఒక దగ్గర నీడిల్స్ వే అంటారంట. అంటే చాలా సన్నంగా ఉంటుందంట దారి, ఆ ద్వారం చాలా ఇరుకుగా ఉంటుందంట. అంటే నాలోటుడైతే వెళ్ళి వెళ్ళలేనట్టు వెళ్ళాలంట, అంటే అంత టైట్గా ఉంటుందంట. ఒంటే ఆ ద్వారం గుండా వెళ్ళిపోతుందంట. అంటే దాని అర్థం ఏంటంటే ఒంటె ఏం చేస్తుంది? సామాన్లన్నీ మోస్తుంది. ఒంటె యొక్క పని ఏంటి? Camel is called ship of the desert. ఒంటె ఏం చేస్తుంది? ఎడారిలో అన్ని సామాన్లు మీద పెట్టుకొని మోస్తూ ఉంటుంది ఆ దారిలో. మన దగ్గర ఏం చేస్తాం? గాడిద మీద పెట్టి మోస్తూ ఉంటాం మన సైడ్. అక్కడ ఒంటె ద్వారా అన్ని దాని మీద పెట్టి ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ ఒంటె తన మీద ఉన్న సామాన్లన్నీ దించేస్తే, ఒంటె మీద ఉన్న సామాన్లన్నీ దించేస్తే ఒంటె చక్కగా వెళ్ళిపోతుందంట దారిలోంచి, ఆ నీడిల్స్ వేలోంచి. అంటే దాని అర్థం ఏంటి? ఎవడైతే అన్ని సమస్తం అన్నీ విడిచిపెడతాడో, దేవుని కోసం విడిచిపెడతాడో అట్టివాడు పరలోక రాజ్యానికి వెళ్తాడు. ఎవడైతే డబ్బు మీద, ఆస్తి మీద, సంపాదన మీద యాతన పట్టి, ఇంకా చెప్పాలి అంటే పిచ్చి పట్టి డబ్బు మీద, ఆస్తి మీద, సంపాదన మీద యాతన పట్టి జీవిస్తాడో అటివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కష్టము అంటున్నారు. ఎందుకు? నీ హృదయం నీ సంపదలు ఉండు చోటనే నీ హృదయం ఉంటుంది. నీ సంపద ఉండు చోటనే నీ హృదయం ఉంటుంది. మరి మన సంపద దేని మీద ఉంది? మన సంపద ఏంటి? ఇదిగో ఈ ప్రాపంచిక సంపద, డబ్బు, బంగారం, ఆస్తి, భూములు, ఇల్లులు, మేడలు, మిద్దెలు, బళ్ళు, కార్లు, ఈ సంపద కోసం ఆలోచిస్తున్నామా? అయితే మనం పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం. అందుకే పైనున్న పరలోకము మన దేశము, పరలోక పౌరులము అని మనం పాడుకుంటూ ఉంటాం. మరి పరలోకము మన దేశమైనప్పుడు, మనం పరలోక పౌరులం అయినప్పుడు మన ఆస్తి ఎక్కడుంటుంది? అదిగో పరలోకంలో ఉంటుంది. ఆ పరలోకపు నిత్య నివాసంలో ఉన్న ఆస్తి కోసం మనం ప్రాకులాడితే మనం సులభముగా పరలోకానికి వెళ్తామంట. అందుకే నిన్నటి సువిశేషంలో వింటున్నాం, ధనవంతుడి కోసం మాట్లాడుతూ ఇదిగో చెబుతూ ఉన్నారు. ఏమని? ఇదిగో నువ్వు అన్ని పేదలకు దానం చేస్తే, చదవండి ఆ వాక్యం ఒకసారి చదవండి.
నీ ఆస్తిని అమ్మి బీదలకు దానము చేయుము. అప్పుడు పరలోకమందు నీకు ధనమును కలుగును.
అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. అంటే ఇక్కడ మనం చేస్తున్న మంచి కార్యాలకు దేవుడు అక్కడ ఏం చేస్తున్నారు? ధనాన్ని కూడబెడుతున్నారు. మన కోసం సంపదను కూడబెడుతున్నారు. మన కోసం ఆస్తిని కూడబెడుతున్నారు. ఎక్కడా? పరలోక రాజ్యంలో. దేవుడు ఈరోజు సాక్షాత్తు ఆ క్రీస్తు ప్రభువే తన వాక్య రూపంలో సెలవిస్తూ ఉన్నాడు. దేని మీద మన ఆలోచనలు పెడుతున్నాం? దేని మీద మన మనసును లగ్నం చేస్తున్నాం? ఎక్కడైతే సంపద ఉంటుందో అక్కడ మన హృదయాలు ఉంటాయి. అందుకే అమ్మగారులు కానీ మేము గురువులు కానీ, గురువులు అయ్యేటప్పుడు వాళ్ళ అమ్మగారులు అయ్యేటప్పుడు బిషప్ గారి చేతిలో చెయ్యి వేసి మేము తీసుకున్న 3 వ్రతాల్లో ఒక వ్రతం ఏంటంటే వావ్ ఆఫ్ పావర్టీ, పేదరికాన్ని తీసుకుంటాం. అంటే మీరిచ్చే ఆ నెలకి 7,000 8,000తోనే మేము బ్రతుకుతాం. ఆస్తిపాస్తులు సంపాదించుకోం, డబ్బులు కేవలం అవసరాలకే వాడుతాం, మాకంటూ మేము డబ్బులు వెనకేసుకోం, ఉన్నదాంతో మేము బ్రతుకుతాం, దేవుని రాజ్యం కోసం వినియోగిస్తాం. మా పేరు మీద ఏమున్నా కానీ మేత్రాసనానికి చెందుతుంది అని చెప్పి చేతిలో చేయి వేసి ప్రమాణం చేస్తాం. మేము తీసుకునే 3 వ్రతాల్లో పేదరికము, బ్రహ్మచర్యము, విధేయత. పేదరికం ఎందుకు గురువులు పేదరికంలో ఉంటారు? పేదరికంలో ఉంటారు అంటే కారణం ఇది. ఎందుకు అమ్మగారులు పేదరికంలో ఉంటారు? వ్రతం దేనికి అని అంటే, ఇదిగో దేవుని సేవలో నిమగ్నం అవ్వాలి అని అంటే మనం ధనాన్ని, సంపదను, ఆస్తిపాస్తులను విడిచిపెట్టాలి. చక్కగా ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టించుకొని, బొబ్బిల్లో కారుని తెచ్చుకొని, మంచి మంచి సకల సౌకర్యాలతో మేము గురువులుగా విలాసవంతమైన జీవితాన్ని మేము బొబ్బిలి చర్చ్లో జీవితాన్ని అనుభవిస్తే గ్రామాల్లో ప్రజలు ఏమవుతారు? గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళు ఏమవుతారు? విశ్వాసులు ఏమైపోతారు? ఇదిగో అందుకే గురువులు అమ్మగారులు పేదరికంలో జీవించమంటారు. ఎందుకు అంటే నువ్వు ఆరాధిస్తున్న క్రీస్తు ప్రభు ఒక పేదవాడిగా జన్మించాడు. నీవు అనుసరిస్తున్న క్రీస్తు ప్రభు పేదవాడిగా మరణించాడు. మరి ఏ ప్రజల కోసం అయితే నీవు జీవితాన్ని త్యాగం చేశావో వారందరూ పేదవాళ్ళే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అటాచ్మెంట్, డిటాచ్మెంట్ అనే రెండు మాటలు మనకున్నాయి. నువ్వు అటాచ్ అయ్యావా, ఇదిగో నువ్వు సంపదల పట్ల యాతన కలిగి ఉన్నావా, నువ్వు పరలోకంలో ప్రవేశించడం చాలా కష్టము. డిటాచ్మెంట్, ఈ లోక సంపదలకు విలువివ్వకుండా కేవలం అవసరాలకే మనం జీవిస్తే ఏమవుతుందో ఈరోజు ప్రభు తెలియజేస్తున్నాడు. 29వ వచనం చదవండి.
ఉమ్, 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 ఉమ్.
కానీ త్యజించిన ప్రతివాడును నూరంతులు పొంది నిత్య జీవమునకు వారసుడగును.
చూడండి, పేతురు గారు అడుగుతున్నారు. అప్పుడు పేతురు యేసుతో, మేము సమస్తమును త్యజించి నిన్ను అనుసరించితిమి, మాకు ఏమి లభించును అనెను. ఆ ధనవంతుడి కోసం చెప్తున్నప్పుడు ఒంటె సూది బెజ్జంలో దూడడం చాలా సులువు, అదే ధనవంతుడు పరలోకానికి వెళ్ళడం చాలా కష్టం అంటున్నారు. మరి అలాగైతే ప్రభువా, మేము అన్నీ విడిచిపెట్టి వచ్చాం, సమస్తం త్యజించి వచ్చాం, మరి మాకు ఏమొస్తుంది అని పేతురు అడుగునప్పుడు ప్రభువు చెప్తున్న సమాధానం, నా నిమిత్తము గృహములను కానీ, సోదరులను కానీ, సోదరులను కానీ, తల్లిని కానీ, తండ్రిని కానీ, పిల్లలను కానీ, భూములను కానీ త్యజించిన ప్రతివాడును నూరంతులు పొంది నిత్య జీవమునకు వారసుడగును. పరలోకానికి వెళ్ళాలి అంటే మనం త్యజించుకోవాలి. అందుకే యేసు ప్రభు తనను తాను త్యజించుకొని శిలువ మరణం వరకు తండ్రికి విధేయుడాయను. త్యజించుకొని. అలాగని చెప్పి ప్రభు ఏమంటున్నారు? ధనవంతులు డబ్బు ఉండడం అలాగని అంతా చెడ్డవాళ్ళు అనట్లేదు, పేదవాళ్ళే మంచోళ్ళు అనట్లేదు. డబ్బులు లేనోళ్ళు, తిండికి లేనోళ్ళు, బట్టకు లేని వాళ్ళు, ఉండడానికి లేనోళ్ళు, పేదవాళ్ళు వాళ్ళే గొప్పోళ్ళు అనట్లేదు. Detachment of things. పేదరికం అంటే ఏంటి? పేదవాడు ఏం చేస్తాడు? ఉన్న వాళ్ళ మీద ఆధారపడతాడు. అలాగే ఈ లోకంలో లోకపరమైన విషయాలను, వస్తువులను మనం త్యజిస్తూ దేవుని మీద ఆధారపడాలి అని చెప్పి ప్రభు తెలియచేస్తున్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే సకల వస్తువుల కంటే సర్వేశ్వరుని అధికముగా ప్రేమించుదుగాక. సకల వస్తువుల కంటే సర్వేశ్వరుని అధికముగా ప్రేమించుదుగాక. మరి ఈరోజు మనం అన్నీ త్యజించి, అంటే డబ్బులు విడిచిపెట్టేమని ప్రభు మీ రోజు చెప్పట్లేదే, ఆస్తిపాస్తులు విడిచిపెట్టేమని చెప్పట్లేదు, మీ బంగారాన్ని విడిచిపెట్టేమని చెప్పట్లేదు, మీ ఇల్లులు విడిచిపెట్టేమని చెప్పట్లేదు, ఆడపిల్లల్ని చదివించొద్దని చెప్పట్లేదు, మీ మగపిల్లల్ని ఉద్యోగాలు చేయొద్దని చెప్పట్లేదు. ఉద్యోగాలు చేయండి, డబ్బు సంపాదించండి, బంగారం ఉంచుకోండి, ఇల్లు కొనుక్కోండి, కానీ అదే సర్వం, సర్వస్వం, సమస్తం కాకూడదు. అవి మన అవసరాలు తీర్చడానికి ఉపయోగపడాలే కానీ వాటి కోసం మనము ప్రాకులాడకూడదు. మన జీవితంలో ఇవ్వాల్సిన మొట్టమొదటి విలువ, మొట్టమొదటి ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి? దేవునికి. సకల వస్తువుల కంటే సర్వేశ్వరుని అధికముగా ప్రేమించుదుగాక. అంటే ఈ లోకములో ఉంటూ మనం ప్రేమించాల్సింది, విలువనివ్వాల్సింది, ప్రాధాన్యతనివ్వాల్సింది, నీకంటే మిన్నగా నువ్వు ప్రేమించాల్సింది ఎవరిని? దేవుడిని. ప్రయారిటీస్.
ప్రయారిటీస్. ఈ రోజుల్లో మనకున్నవేంటి? ప్రయారిటీస్. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది. అనేక అవకాశాలు వస్తున్నాయి, కానీ ఎవరికి మనం ప్రాముఖ్యతనిస్తున్నాం, ఇంపార్టెన్స్. మరి ఈరోజు ప్రభు గత 4-5 రోజులుగా పరలోక రాజ్యం కోసం ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు పరలోక రాజ్యం కోసం మాట్లాడుతున్నారు? ఎప్పుడు పిలుపు వస్తుందో ఎవరికీ తెలియదు. దేవుడు పరలోక రాజ్యం ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. అందుకే దొంగవాడు ఎప్పుడు ఇంటికి వచ్చునో యజమానికి తెలియదు. అందుకే యజమానుడు మేల్కొని మెలకువగా ఉంటాడు, మెలకువగా ఉంటాడు. అదే ప్రభు ఈరోజు మనల్ని ఇదిగో తయారుగా ఉండమని చెప్తున్నారు. పరలోక రాజ్యం చేరాలంటే ఏమి చెయ్యాలో చెప్తున్నారు. చూడండి, లోబివాని ఉపమానంలో ప్రభు తెలియజేస్తున్నాడు. చక్కగా 2 సంవత్సరాలకు తగినంతగా దేవుడు ఆయనకు సమకూర్చాడు, పంటలను సమకూర్చాడు, గిడ్డంగుల్లో వేసుకున్నాడు. మరి అంత సంపాదించిన తర్వాత, అంత పొందిన తర్వాత ఏం చెప్పాలి? అరే, నాకున్న దాంట్లో ఎంతో కొంత కొంతమందికి ఇస్తాను అన్న ఆలోచన వచ్చి ఉండాలి. కానీ ఆ సంపదంతా పెట్టుకొని ఏమంటున్నాడు? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖింపుము. అప్పుడు ప్రభు ఏమంటున్నారు? ఓరి అవివేకి, ఈ రాత్రికే నిన్ను తీసుకెళ్ళిపోతే నువ్వు ఏం చేస్తావు అంటే తన సంపద మీద తన హృదయాన్ని పెట్టాడు. అందుకే ఓ పునీతుడు చెప్తాడు, plan for years, live today as if the last day for you, learn as if you live forever. మొదటి రెండే మనం చూసుకుందాం. మూడోది చదువులు చదువుతున్న వాళ్ళకి అది సంబంధం. Plan for years. ఇప్పుడు ఆడపిల్ల పుడుతుంది, ఈమె ఈ రోజు పుట్టింది అనుకోండి ఆడపిల్ల, ఎప్పుడో 20 సంవత్సరాల తర్వాత చేయాల్సిన పెళ్లి కోసం పుట్టినరోజు మనం ఆలోచిస్తాం. అమ్మో దాని పెళ్ళి, దాని చదువు, దాని ఏమంటారు డబ్బులు ఇస్తారు, ఏమంటారు పెళ్లి టైంలో ఇస్తారు, ఆ కట్న కానుకలు, ఇవన్నీ ఆలోచిస్తారు. మంచిదే, ఆడపిల్ల పుట్టినప్పుడు కానీ మగపిల్లడు పుట్టినప్పుడు కానీ మనం ఆలోచన మంచిదే, ప్రణాళిక వేసుకోవడం మంచిదే. ఒక 30 సంవత్సరాలకు ప్రణాళిక వేసుకోవడం మంచిదే, కాదంటలేదు. ప్లాన్ ఫర్ ఇయర్స్, ఆలోచన చేయండి, ప్రణాళికలు వేసుకోండి. కానీ live today as if the last day for you. ఈరోజే నీకు చివరి రాత్రేమో అన్నట్టు జీవించమని ఆ పునీతుడు చెప్తున్నాడు. అంటే ప్రభు ఎప్పుడొచ్చినా కానీ, పిలుపు ఎప్పుడొచ్చినా కానీ మనం సిద్ధంగా ఉండాలి, తయారుగా ఉండాలి. మరి అందులో ప్రవేశించాలి, సిద్ధంగా ఉండాలి, తయారుగా ఉండాలి అంటే లగేజు బ్యాగేజు మనం విడిచిపెట్టాలి. మన చూపు ఆ పరలోకం వైపు ఉండాలి. అప్పుడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి పూజలో ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. లోకపరమైన లోక ఆశలకు అతీతంగా మనం జీవిస్తూ పరలోక సంపదపై మనం ఆలోచిస్తూ ఆ దేవుని సన్నిధికి చేరుకునే భాగ్యాన్ని దయచేయమని, పరలోక వారసులుగా జీవించే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేద్దాం. త్రియేక సర్వేశ్వరుడు మనలను మన కుటుంబాలను దీవించునుగాక.
అర్పణ గీతం.
పాట నంబర్ 414.